నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు వార్ టూ సినిమా మన రజనీకాంత్ గారు కూలీ సినిమాని మించి థియేటర్లో రిలీజ్ అవుతుందంట. ఇంకా దానికంటే ముందు కూడా ఐమాక్స్ థియేటర్లు ఉంటాయి, అదే double screens, triple screens IMAX థియేటర్లు. అవి అయితే కూలీని దాటి ఇదే ఎక్కువ రిలీజ్ అవుతుందంటే ఎన్టీఆర్ గారిది. ఇక దీనికి సంబంధించి కథా కమామిషి తెలుసుకునే ముందు అసలుకి అలా ఎందుకు జరుగుతుంది, అలా ఎన్టీఆర్ గారి పాత్ర ఏమన్నా ఉందా, లేకపోతే ఎందుకు రజనీకాంత్ గారు థియేటర్ రిలీజులు వెనకబడ్డారు, ఇవన్నీ తెలుసుకునే ముందు నాది ఒక చిన్న విన్నపం, కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఎంకరేజ్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. అసలుకి మనకి ఆగస్టు ఫోర్టీన్త్న the in India's biggest cinemas release అవుతున్నాయి. ఒకటి జూనియర్ ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారు వార్ టూ సినిమా సూపర్. రెండో సినిమా లోకేష్ కనకరాజు గారు, రజనీకాంత్ గారు, నాగార్జున గారు, అమీర్ ఖాన్ గారు, ఉపేంద్ర గారు. ఇక్కడ స్టార్ క్యాస్ట్ చాలా పెద్దది, స్టార్ క్యాస్ట్. ఈ రెండు సినిమాలు, ఆయనదేమో కూలీ, జూనియర్ ఎన్టీఆర్ గారిదేమో వార్ టూ, దెబ్బకి దెబ్బకు వస్తున్నాయి రెండు. అయితే కుడియడంగా రెండు బిజినెస్లు ఒకేలాగా జరుగుతున్నాయి. థియేటర్ దగ్గరకు వచ్చేలేకనే వార్ టూ రజనీకాంత్ గారు కూలీ సినిమాని మించేసింది. ఇంతకీ మన ఎన్టీఆర్ గారి సినిమా ఏమో నార్త్ ఇండియాలో ఎక్కువ థియేటర్లో రిలీజ్ అవుతుంది. మరి హృతిక్ రోషన్ గారి సినిమా, ఎన్టీఆర్ గారి సినిమా ఏమో సౌత్లో దాంతో పోల్చుకుంటే కొంచెం తక్కువ థియేటర్లు రిలీజ్ అవుతుంది. ఓవరాల్గా ఎన్టీఆర్ గారి వార్ టూ ఎక్కువ థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఆ మాటకు వస్తే ఎన్టీఆర్ గారి War two cinema Europe countries, U K, Pakistan, ఇట్లా ముస్లిం కంట్రీస్, ఆస్ట్రేలియా, ఇలా అన్ని కంట్రీస్లో రిలీజ్ అవుతుంది. అయితే కూలీకి అంత స్కోప్ లేకుండా పోయింది. దానికి రీజన్స్ చాలా ఉన్నాయి. ఒకటి, బేసికల్గానే బాలీవుడ్కి ఎక్కువ స్కోప్ ఉండటం, బేసికల్గానే ఐమాక్స్ థియేటర్లు నార్త్ ఇండియాలో ఎక్కువ ఉండటం, పైగా ఒక్క హృతిక్ రోషన్కి అయితే ఇది సాధ్యంగా అయ్యేది కాదు. మనకి ఎన్టీ రామారావు గారు కూడా ఉండటం వలన ఇతనికి ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ గారికి త్రిబుల్ ఆర్ సినిమా, దేవరతో ఒక మంచి ఇమేజ్ వచ్చింది ఇక్కడ నార్త్ ఇండియాలో కూడా. అందుకని నార్త్ ఇండియా, అదర్ కంట్రీస్లో కూడా ఎన్టీఆర్ గారితో కలుపుకోవడం వలన మంచి ఊపు వచ్చేసింది అనమాట. అందుకని ఓవరాల్గా థియేటర్లు చూసుకుంటే వార్ టూ సినిమాకి ఎక్కువ వచ్చాయి, కూలీకి తగ్గినాయి. కానీ మన సౌత్ ఇండియాలో కూలీ కొంచెం ఎక్కువ వచ్చినాయి. ఏమైనప్పటికీ ఐమాక్స్ థియేటర్ల దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై థియేటర్లలో వార్ టూ రిలీజ్ అవుతుందంట ఎన్టీఆర్ గారిది. పాపం మన కూలీ వచ్చేసి పదికో పదిహేనుకో పరిమితం అయిందంట. ఎందుకంటే ఐమాక్స్ థియేటర్లో వీళ్ళు మన యాష్ చోప్రా గారు, అయాన్ ముఖర్జీ గారు, వీళ్ళు ముందుగానే సినిమా స్టార్ట్ అయినప్పుడే మాకు ఐమాక్స్ థియేటర్లు కావాలి, ఈ సినిమా ఐమాక్స్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాలి ఆడియన్స్, అంత గొప్పగా ఉండిద్ది అని సెలెక్ట్ చేసుకున్నారంట. ఏమైనప్పటికీ బిజినెస్ టెక్నిక్స్ అవి మనం చెప్పలేం. అయితే థియేటర్ల సంఖ్యలో మాత్రం వార్ టూ మించింది. ఇక సినిమాలో కలెక్షన్లు ఏది వస్తాయి అనేది మనం చెప్పలేం. ఎందుకంటే కంటెంట్ని బట్టి మన ఇండియన్స్ చూస్తారు. ఇండియన్స్ ఏముందిలే, ప్రపంచంలో ఎవరికైనా కంటెంటే కావాలి. కంటెంట్ మంచిగా ఉంటే, కథాబలం మంచిగా ఉంటే, టేకింగ్ మంచిగా ఉంటే కుమ్ముడే కుమ్ముడు నా సామిరంగా. ఏమైనప్పటికీ రెండు మన సౌత్ ఇండియన్ సినిమాలు, మన రజనీకాంత్ గారిది, మన జూనియర్ ఎన్టీఆర్ గారిది, రెండు అఖండమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సౌత్ ఇండియన్ సినిమా.